Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇప్పుడు మేము అమ్మాయికి ఫోన్ చేసామనుకోండి, అమ్మాయి వెంటనే చెప్పేది ఆయనకి విపరీతమైన అనుమానం, బాగా కొడతాడు, పని చెయ్యడు, ఎప్పుడు ఎక్కడొక్కడ బాధ్యతలు లేకుండా తిరుగుతూ ఉంటాడు, ఇంత కొట్టి ఇంత ఇది చేసే హింసించే వ్యక్తితోటి నేను ఉండడం నా వల్ల కాదు, ఆయన మారినప్పుడు ఆలోచిస్తాను.
Yes madam. ఆమె అదే అంటుంది, నువ్వు మారాలి మారాలని.
మాకున్న సీనియారిటీకి మాకు అర్థం అవుతుంది.
Yes madam. Okay.
మీ స్టోరీ మీరు చెప్పినప్పుడు ఆపోజిషన్లో ఏముంటుంది అనేది క్లారిటీ.
అవును. Yes madam.
So అమ్మాయి అదే ఫిక్స్ అయ్యింది అనుకోండి, మీరు నిజంగా భార్య పిల్లల కోసం వెయిట్ చేస్తుంటే కొంతకాలం వెయిట్ చేయాల్సి ఉంటుంది.
Okay madam.
రెండు, అసలు అతను వద్దండి, డైవర్స్ ఇవ్వను, ఏం చేసుకుంటాడో చేసుకోండి అనటం. అలా ఎందుకంటారు అంటే, ఒకటి వెక్స్ అయిపోయి, రెండు ఆవిడకి ఇంకెవరన్నా ఇక్కడ ఉండడం కంటే అక్కడ ఉండడం బెటరు అని అనిపించినప్పుడు. సో ఆ పొజిషన్ అన్నా కానీ బాల్ మీ గ్రౌండ్లోకి వచ్చేసినట్లు లెక్క, మీరే డెసిషన్ తీసుకోవాలి. ఇంకా ఇక ఇంకొకటి, నాకు ఇతను వద్దండి, నాకు మ్యూచువల్ డైవర్స్ ఇప్పించేసేయండి, నాకు గట్టిగా కాంపెన్సేషన్ ఇప్పించండి అని, అదన్నా పునః రూపాయి అటు ఇటుగా మాట్లాడుకుని పిల్లలకి మ్యూచువల్ డైవర్స్ ఇచ్చి వెళ్ళటం ఇంకొక ఆప్షన్. లేదా నాకు కండిషన్స్ ఉన్నాయండి, నా కండిషన్లు ఒప్పుకొని నాకు నమ్మకం కలిగితే నేను వస్తాను అనటం. ఈ లాస్ట్ ఆప్షన్ వాడుకుందనుకో, ఆవిడ పెట్టిన కండిషన్స్ మీరు యాక్సెప్ట్ చేయాల్సి ఉంటుంది, మీ కండిషన్స్ ఆవిడ యాక్సెప్ట్ చేయదు. మీరు అన్నీ నచ్చి ఓకే అనుకుంటే మేము ఇప్పుడు మాట్లాడతాం.
Okay madam. ఇప్పుడు కండిషన్స్ అంటే సరే, ఇప్పుడు గొడవ అటు వెళ్ళింది. అటు వెళ్ళినప్పుడు మేడం ఒక చిన్న లాజిక్ ఏంటంటే,
ఎన్ని నెలలు అయింది వెళ్ళి ఆమె?
3 మంత్స్
ఫిబ్రవరి నుంచి అటే ఉంది. ఇంకా
3 మంత్స్లో మీరు ఎన్ని పైసలు ఇచ్చిండ్రు ఆమెకు?
నేను డబ్బులు ఏమి ఇవ్వలేదు.
మరి ఇద్దరు పిల్లల్ని ఆమె చూసుకుంటుంది కదా, పైసలు ఎవరు ఇస్తారు మరి?
వర్క్ చేస్తుంది చూసుకుంటా. ఆ విషయం అయితే నేను ఓపెన్గా చెప్పిన సార్.
ఆమె వర్క్ ఎందుకు చేసుకోవాలి? మీరు మీ పిల్లలు కదా, మీ పిల్లలు కదా.
నేనైతే డబ్బులు నేను అసలు నాకు కాంటాక్ట్ లేదు సార్.
మీ పిల్ల కాంటాక్ట్ ఏందండి, మీరు పోయినారు కదా, ఇంటికి పోయినా అంటున్నారు కదా, పోయినారు కదా.
జస్ట్ ఏప్రిల్ 7 అది ఏప్రిల్ 17 తర్వాత పోయినా. అప్పుడైతే జస్ట్ చిన్న చిన్న నేను అటు ఒక 1 మంత్ ఉన్నా. నేను పిఎస్లో కాంప్రమైజ్ అయినప్పుడు ఏమైందంటే,
ఇప్పుడు వాళ్ళ సిస్టర్ వాళ్ళ ఇంటికే పోయిందని మీరే చెప్తున్నారు.
అవును, సిస్టర్ వాళ్ళ ఇంట్లో, వాళ్ళ సిస్టర్ వాళ్ళ ఇంట్లో కూడా చిన్న
సిస్టర్ ఇంటికి పోయినప్పుడు మీరు సిస్టర్ వాళ్ళ ఇంటికి పోయి పైసలు ఇచ్చి రావచ్చు కదా.
సిస్టర్ వాళ్ళ ఇంటికి ఒకరోజు నేను పోయినా సార్. జస్ట్ అప్పుడు ఏంటంటే ఈమె ఇంట్లో లేదు.
ఊరికే పోవడు కదా, పైసలు తీసుకుపోయినరా ఇచ్చినరా ఇవన్నీ ట్రై చేసి.
నేను పిల్లల కోసం ఆ రోజు యాక్చువల్గా నేను పోయిన ఒక రోజు, అంటే ఆల్మోస్ట్ 1.5 మంత్ అయితే నేను పిల్లల్ని చూడకని చెప్పేసి ఇంటికి పోయినా. ఆ రోజు వీళ్ళు మా మిస్సెస్ లేదు, వాళ్ళ మమ్మీ లేదు, వీళ్ళ అక్క ఒకతే ఇంట్లో ఉంది, మా బాబు ఉన్నాడు. పాప స్కూల్కి పోయింది అప్పటికి, పాప అనే ఉండి చదువుకుంటుంది, గవర్నమెంట్ స్కూల్కి వెళ్తుంది. ఆ రోజు పోతే వాళ్ళ అక్క జస్ట్ పిల్లోడితో అన్న మాట్లాడిపిస్తుంది ఏమనుకుంటే, నువ్వు వెళ్ళిపోరా బాడుగా వీడికి వెళ్ళి, నువ్వు ఎందుకు వచ్చినావు ఫస్ట్ ఇట్లా అని.
అవన్నీ అన్నారు, పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టారు, మీరు ఇవ్వలే. సార్ అడుగుతున్నది ఏంటంటే, మీరిద్దరు హ్యాపీగా ఒక 2-3 రోజులు ఉన్నారు కదా ఆవిడ రూమ్లో, అప్పుడైనా పిల్లలకి బాధ్యతగా ఏమన్నా తీసుకెళ్లారా మీరు అని అడుగు.
ఉన్నాం మేడం. నేను మామూలుగా అయితే బయటికి తీసుకెళ్ళి అవి ఇవి తినిపించడం చేస్తున్నా. క్యాష్ అయితే నేను ఇవ్వలే. నేను ఓపెన్ చెప్తున్నాను. బయటికి తీసుకెళ్ళి వాళ్ళు ఏమైనా అడిగితే తినిపించుకొని రావడం ఇది చేసిన, క్యాష్ అయితే ఇవ్వలేదు నేను.
ఇప్పుడు మీరు పైసలు ఇయ్యరు, ఆమె కష్టపడి ఏదో 3-4 ఉద్యోగాలు చేసుకుని పిల్లల్ని పోషించుకుంటుంది. ఇప్పుడు ఆమె చెప్పేది ఏంటంటే, నేను పిల్లలు అందుకే 10,000 అడిగి ఉంటుంది. ఇప్పుడు 10,000 20,000 సంపాదిస్తాను, సంపాదించి పిల్లల్ని చదివించుకుంటుంది, చూసుకుంటుంది.
అయితే ఇప్పుడు కూడా నేను సార్
ఇప్పుడు మీరు రేపు చేస్తారో చేయరో అనేది ఆమెకు నమ్మకం లేదు.
ఇప్పుడు నేను నాకు ఉన్న ఫ్యామిలీకి, నా పిల్లలకి నేను కాకపోతే ఇంకెవరు చేస్తారు మ్యామ్?
మరి చేయలేదు కదా 3 నెలల నుంచి.
3 నెలల నుంచి అంటే సార్ ఆమె నాకు టచ్‌లో లేదు. ఆడికి పోతే వాళ్ళ మమ్మీ, అక్క ఏదో రకంగా గొడవ చేస్తున్నారు. అదైతే
సరే ఒకవేళ ఇప్పుడు ఆ అమ్మాయి ఫోన్ తీస్తే తను మాట్లాడిన తర్వాత మాకు క్లారిటీ వస్తుంది.
హ్మ్.
దాన్ని బట్టి మీరు మీ లైఫ్ని డెసిషన్ తీసుకోండి.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఆపోజిషన్లో ఎవరు లేకుండా మీకు మేము ఏం చేస్తే ఏం జరిగిద్దో రెండు ఆప్షన్స్ చెప్పగలుగుతాం.
అవునవును.
కానీ ఒకసారి తనతో మాట్లాడినాక క్లారిటీ వస్తుంది.
100%. సార్ అయితే ఈడికి రావడానికి రీజన్ ఏందంటే రీసెంట్‌గానే ఇష్యూ ఏందంటే, ఇప్పుడు లాస్ట్ మేము ఏప్రిల్ 20గా పీఎస్‌లా పోయింది. పోయినప్పుడు ఆడ మళ్ళీ గొడవ రివర్స్ అయినప్పుడు ఎందుకంటే ఈ డాక్యుమెంట్స్ అవన్నీ ఉంటే ఇట్లా నా కాల్ రికార్డ్స్ ఏమన్నా అంటే ఆడ ఎస్ఐ సార్ ముందు కాంప్రమైజ్ అయ్యి ఆమె ఈ మే 13th వరకు అక్కడే ఉంటాం సార్. ఉండి నాకు శాలరీలు రావాల్సినవి ఉన్నాయి. నా శాలరీలు వచ్చినాక వీళ్ళ ఇంటికి పోను మా ఇంటికి అంటే ఇది మా మా వెనకాల వచ్చిన పెద్దవాళ్ళు చెప్పింది ఇది. వీళ్ళ ఇంటికి వద్దు, వాళ్ళ ఇంటికి వద్దు. వేరే లొకేషన్‌కెళ్ళి అక్కడ ఇద్దరిని జాబ్ చేసుకోమని చెప్పండి. ఏ టెన్షన్ ఉండదని చెప్తే మేము శంకరపల్లి ఫిక్స్ అయినాం. అయితే ఏమైందంటే ఆ రోజు గొడవ అయింది. 21st రోజు ఏదో మళ్ళీ పీఎస్‌లో కాంప్రమైజ్ అయినాక ఆ అమ్మాయి చేతికి మొబైల్ ఇచ్చేసి నా ఫోన్‌లోని ఎవిడెన్స్‌లన్నీ డిలీట్ చేయించిన. ఓకే. హ్యాపీ ఉంది. ఆ రోజు ఏమైందంటే నేను అడిగిన, సార్ మరి అప్పటి వరకు నేనే ఇక్కడ ఉండాలని ఎస్ఐ సార్‌ని అడిగిన. ఆ అమ్మాయి దగ్గరే ఉండు. ఆల్రెడీ ఆమెకు సెపరేట్ రూమ్ ఉంది. అక్కడే ఉండు అంటే నేను అక్కడే ఉన్నా. ఆ రోజు ఇంటికెళ్ళిపోయి నెక్స్ట్ డే నా బట్టలు తీసుకొని వచ్చి నేను ఆ రోజు కోపంలో తన తాళిబొట్టు తెంపేసింటి. మళ్ళీ టెంపుల్‌లో అదే ఇంట్లోనే దేవుడి ఫోటో ముందు మళ్ళీ కొత్త తాళి అవన్నీ సెట్ చేపించేసి కట్టి ఆడ ఉన్నాం. ఆ రోజు ప్రామిస్ చేసింది మంచిగా ఉంటది అని చెప్పి నాకు కూడా ప్రామిస్ చేసింది. కాకపోతే ఆ రోజు మళ్ళీ గొడవ స్టార్ట్ అవ్వడం ఏందంటే నాకు ఈమె జియో ఏందంటే నాకు ఈమె కొంచెం డౌట్ ఉంది. మళ్ళీ కాల్స్ మాట్లాడుతుందేమో అని. అది ప్రూవ్ కూడా అయిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు ఫిబ్రవరి 23 రోజు ఇష్యూ అయింది.
ఇంకేమో ఇంత బ్రెయిన్లో అనుమానం, ఇంకొకటేమో నా భార్య కావాలి. ఈ రెండు ఎక్కడ సెట్ అవుతాయి?
అనుమానం లేదు. అదే ఈమె అబద్ధం చెప్పడం.
అరే నీకు ఇంకొక ఛాన్సే వచ్చింది. ఇంకో ఛాన్స్ వచ్చినప్పుడు నువ్వు అన్నీ యాక్సెప్ట్ చేసేసావు కదా.
అవును మేడం.
యాక్సెప్ట్ చేసినాక నీకు ఇందాక స్టార్టింగ్ నుంచి నేను అదే అడుగుతున్నా, అది అనుమానమో నిజమో తర్వాత సంగతి. ఒక్కసారి మీరు యాక్సెప్ట్ చేసిన తర్వాత ఆవిడ మారదు అని ఫిక్స్ అయిపోయి మీరు వెళ్తారా అని అడిగా. ఓకే మేడం అన్నావు. వెళ్ళిన 2 రోజులకు మళ్ళీ నాకు తెలియకుండా జియో ఫోన్ వాడుతుందండి అంటే ఎట్లాగా?
జియో ఫోన్ కాదు మేడం.
ఏదో ఫోను వాడుతుంది కదా.
నేను అడిగిన ఆహా! జస్ట్ ఏందంటే మళ్ళీ రీస్టార్ట్ చేసినట్టు లైఫ్ స్టార్ట్ చేసుకొని మంచిగుందాం అనుకుంటే
సరే ఆవిడ ఉండదు, ఆవిడకి అక్రమ సంబంధాలు ఉన్నాయో ఫోన్లు ఉన్నాయో ఏదో, తన ఇన్కమ్ తనది, తన జాబులు తను చేసుకుంటుంది, తన పిల్లల్ని తను చూసుకుంటుంది. ఎదురు నువ్వు మంత్లీ ఎంత అయితే ఇంట్లో ఖర్చులకి తనకి ఇవ్వాలి. నెక్స్ట్ తన ఫోన్లో ఎవరితో మాట్లాడుతుందో అడగడానికి నీకు హక్కే లేదు. దీనికి ఓకే అంటే మేము ఫోన్ మాట్లాడతాం.
మళ్ళీ సేమ్ పర్సన్ తోటే మాట్లాడుతుంది కదా మేడం. అట్లంటే కంటిన్యూ చేయదని గ్యారంటీ ఏముంది అందుకని.
మాట్లాడుతుంది అందుకే నువ్వు వెళ్తావా వెళ్ళవా అని అడుగుతున్నావు.
ఇప్పుడు అదే తనని అడగండి. సో, అందుకని కొంచెం వచ్చి ఇవన్నీ ఇట్లా సార్ నేను ఇట్లా ఇవన్నీ మాట్లాడను చేయను అనుకుంటే 100% ఉంటా మేడం.
తను వస్తుంది, అనదు అనదు, మాట్లాడుతుంది.
మాట్లాడుతుంది.
అమ్మాయి డ్యామ్ షూర్ మాట్లాడుతుంది. అమ్మాయి అంతే. నీకు నచ్చి నీకు అవసరం ఉంది నువ్వు సర్దుకుంటావా అని అడుగుతున్నా.
నేను సర్దుకోవడానికి రెడీగా ఉన్నాను. ఎందుకంటే అనవసరంగా పిల్లలు కదా! ఎందుకంటే చెయ్యనని ఒకటి చెప్పి
చెప్పదయ్యా, ఎందుకంటే దీనికి ఎవడో భూప్రపంచంలో హామీయే ఉండరు. ఆవిడ నాకు భర్త కావాలని ఎక్కడ అనట్లా, భార్య కావాలని నువ్వు వెళ్తున్నావు. నువ్వు వెళుతున్నప్పుడు నువ్వు తగ్గాలి, నువ్వు సర్దుకోవాలి, నువ్వు కండిషన్లు యాక్సెప్ట్ చేయాలి.
ఆవిడ తగ్గదు, ఆవిడ కండిషన్లు యాక్సెప్ట్ చేయదు, ఎదురు కండిషన్స్ పెడుతుంది, నీకు నచ్చితే మేము మాట్లాడతాం అంటున్నా. మీ స్టోరీ విన్నాక మాకు అర్థమవుతుంది కదా ఎవరి వైపు ఎంత ఉంది అని. ఆవిడ వైపు నువ్వు చెప్తున్నది నిజాలో అబద్ధాలో పక్కన పెడితే అవి జరుగుతాయి.
ఓకే. తనతో కూడా మాట్లాడా. అవును.
ఎందుకంటే అవి అబద్ధాలే, ఎక్కువ పర్సంటేజ్ అబద్ధాలే. నువ్వు నీ కాపురాన్ని, నీ గొయ్య నువ్వు తవ్వుకొని అందులో నుంచొని మళ్ళీ తీసుకెళ్ళమనండి అని అడుగుతున్నావు. నీకు ఆప్షన్ లేదు ఇక్కడ. భార్యను తన్ని తరిమేశావు, పిల్లల్ని అక్కడ ఉన్నారు, కనీసం రూపాయి ఇవ్వట్ల వాళ్ళకి. తీరపు నువ్వు హ్యాపీగా ఉన్నావా?
లేదు.
హ్యాపీగా లేవు.
లేదు మేడం.
ఎందుకంటే ఇక్కడ కాపురం నాశనం అయింది ఎవరిదో చెప్పు, నీది.
నాది.
ఆ పిల్ల ఎవరెవరో ఉన్నారా లేరా పక్కన పెడితే, ఆ అమ్మాయి నిన్ను చూసి నిన్ను చూసి అట్రాక్ట్ అయ్యి అరే ఒక అందగాడు అనుకొని సీక్రెట్గా ఓ ఫోన్ తీసుకొని నీతో మాట్లాడి నీతో ఫ్రెండ్షిప్ చేసి లవ్ చేసిన అమ్మాయిని నువ్వు మాట్లాడింది ఏంటంటే ఎవడో ఒకడు బ్లేమ్ చేశాడు. ఎవరో వాళ్ళ అక్కోళ్ళ మరిది, వాళ్ళిద్దరికి పెళ్లి చేసేయాలి, వాళ్ళంతా చుట్టాలు.
అవును.
అందువల్ల మీ అత్తగారు స్టార్టింగ్ నుంచి గొడవలో ఉంది. అరే ఈ పిల్లని కూడా ఆ ఇంట్లోనే ఇచ్చేస్తే బాగుండేది, ఈడెవడో తగులుకోవడం వల్ల ఈ పిల్ల బయటకు పోతుంది అని వాళ్ళు మధ్యలో కట్ అయిపోయారు. అంటే నిన్ను నమ్ముకొని వాళ్ళ కుటుంబ సభ్యులు చుట్టాలని కాదనుకుని నీ దగ్గరకు వచ్చిన అమ్మాయి. నీకే ఆల్రెడీ ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు అంతకుముందు, అది పెద్ద లవ్ కూడా కాదు, జస్ట్ క్రష్.
Yes madam.
ఎప్పుడైనా కానీ ఈ అమ్మాయిది కూడా అంతే, ఎవడో ఒక క్రష్. ఎందుకంటే బిఫోర్ మ్యారేజ్ పలానా వ్యక్తిని చేసుకుందామని ఎవడో అనుకోడు, లవ్ చేసుకుంటే వెళ్తారు, క్లిక్ అయితే వాళ్ళని పెళ్లి చేసుకుంటారు, కుదరకపోతే ఇంట్లో వాళ్ళు చూపించింది. ఫిజికల్ నీడ్స్ దాకా వెళ్ళిపోయినప్పుడే తిడతాం. లవ్ అనేది మనసును ఆపలేం కదా, నచ్చుతారు అవతల వ్యక్తి వెళ్ళారు అని అనుకుందాం. ఫిజికల్ నీడ్స్ దాకా వెళ్ళిపోయారా అంటే నీతోనే వెళ్ళలేదు ఆ అమ్మాయి. 7 months ఇద్దరు ఎక్కడ పడితే అక్కడ తిరిగిన మీతోనే ఎంతలో ఉండాలో అంతలో ఉంది. అలాంటి అమ్మాయి అంతకుముందు ఫిజికల్గా కమిట్ అయిపోయింది అని అనటానికి కుదరదు. ఎందుకంటే అక్కడ మీరు చెప్తున్న రీజను చాలా చిన్న రీజన్స్. వాళ్ళ అక్కకి ఏదో ఫిట్టింగ్ పెట్టింది, కాపురం పోయింది, వాళ్ళిద్దరు పెళ్లి చేసుకొని అనుకున్నారు, అదేదో అదే సర్దుకుంటే అయిపోయేదిగా, మిమ్మల్ని చేసుకోవాల్సిన అవసరం లేదు. అంటే ఆ ఇద్దరు వ్యక్తులు ఆవిడ దృష్టిలో ఆఫ్టర్ ఆల్ కింద లెక్క. సరే చేసుకున్నా నువ్వు పోనీ గొప్పవాడివా, బాగానే చూసుకుంటున్నావా అంటే వీళ్ళ అమ్మ పెట్టిన ఫిట్టింగ్లు కానీ మీ ఇంట్లో మీ బిహేవియర్ వల్ల కానీ స్టార్టింగ్ నుంచి విపరీతమైన అనుమానం నీకు. ఎందుకంటే వాళ్ళిద్దరు నీ బ్రెయిన్లో ఒక పాయిజన్ చుక్క వేసేసారు.
అసలు ఇప్పటిదాకా నాకు డౌటే రాలేదు మేడం. జస్ట్ మొన్న రీసెంట్‌గా స్టార్ట్ అయింది ఇది. వీళ్ళది తెలిసిన తర్వాతనే.
అప్పుడైనా నువ్వేం చేయాలి? ఇన్ని సంవత్సరాలు నీ భార్య నువ్వు 6 సంవత్సరాలు ఉన్న అమ్మాయిని నువ్వు అర్థం చేసుకోలేకపోయావా? ప్రెగ్నెన్సీ వచ్చిన 6వ నెలలో ఎవరితోనో మాట్లాడిందండి అంటుంటే అసలు ఆ విషయం తెలిస్తే ఏ అమ్మాయి అయినా యాక్సెప్ట్ చేస్తుందా నిన్ను? ఇప్పుడు అవేమన్నా ఎవిడెన్స్లు ఉన్నాయా అంటే ఇవన్నీ నువ్వు పెట్టిన మెసేజ్లే. ఆ అమ్మాయి డైరెక్ట్గా పెట్టింది లేదు, ఆ అమ్మాయి యాక్సెప్ట్ చేసిందండి, ఆ అమ్మాయి మాట్లాడిన విధానం నాకు తెలుసండి, 6 years కాపురం చేశాను కదండి అంటే ఆ అమ్మాయి బ్రెయిన్ ఏంటి, ఆ అమ్మాయి ప్రేమ ఏంటో నీకు తెలియదా? తీసుకెళ్ళి అలాగా బురదలో పడింది నువ్వు మొత్తంగా లైఫ్ని తీసుకెళ్ళి. నీకు ఇప్పుడు అంతా అయిపోయా. ఇంత మీదేదో ఇక్కడ కూర్చోగానే అద్భుతాలు చేసేయడానికి లేదు, మీరు ఆల్రెడీ మొత్తం స్పాయిల్ చేసేసుకున్నారు. కానీ అది రికగ్నైజ్ చెయ్యట్లే, అది ఇంకా కష్టంగా ఉంది. ఆ అమ్మాయికి అక్రమ సంబంధాలు నేను వెళ్ళానండి, వెళ్ళి చూస్తే ఇంకా మాట్లాడుతుందండి అంటున్నావు చూడు, ఇక ఏం చేసినా నిన్ను ఆ అమ్మాయితో యాక్సెప్ట్ చేయించడం కుదరదు. ఎందుకంటే ఒక్క రోజు అట్లా కలిపినా కూడా మళ్ళీ వెంటనే నువ్వు మళ్ళీ అక్కడ పాయిజన్ చుక్కేసేసుకొని వచ్చేస్తావు. ఎందుకంటే నీకు బ్రెయిన్‌లో అంత ఉంది. నువ్వు పూర్తిగా అమ్మాయిని నమ్మితేనే దిగాలి. అసలు ఇంకోసారి ఆ ఛాన్స్ ఇస్తుందో లేదో నాకు తెలీదు. ఒకవేళ మేము ట్రై చేసినా. ముందు నిన్ను ప్రిపేర్ చేయకుండా ఆవిడతో మాట్లాడి ఏం చేస్తాం? ఆవిడ ఎంత గడ్డి పెడతది ఇప్పుడు. ఆయన ఎట్లా అండి, అట్లా అండి, అట్లా అండి అని. అర్థమవుతుందా? అయినా గాని పోనీలే పిల్లలు ఇద్దరికి తల్లిదండ్రులు ఉంటారని మా వంతు ప్రయత్నం మేము చేస్తామనుకో. ముందు నువ్వు స్ట్రాంగ్‌గానో, పర్ఫెక్ట్‌గానో లేకుండా ఆవిడకి కలిపేసి మేమేం చేయాలా?
నేను ఉండడానికి అడుగుతున్నా.
తుమ్మితే ఊడిపోయే ముక్కుకి. అరే ఎక్కడుంటావు నువ్వు? ఆ అమ్మాయి ఫోన్ మాట్లాడుతది ఉంటావా అంటే ఉండనంటున్నావు. అమ్మాయి ఫోన్ మాట్లాడుతది అంతే. ఎందుకంటే మాకైతే అనుమానంలే. ఆ అమ్మాయి జస్ట్ ఊరికే ఫ్రెండ్‌షిప్ ఇంకా నీతోనే ఉండాలని ఎక్కడా లేదు. ఆవిడకి జీవితకాలంలో ఫ్రెండ్స్ ఉంటారు, చుట్టాలుంటారు, మాట్లాడుకుంటది. ఆవిడ తుమ్మితే హోటల్ విషయంలో కూడా అనుమాన పడిపోయాడు. అక్కడ ఏరియా మంచిది కాదండి అని. ఇక మీ ఆవిడకి ఇదే పని, ఎవరితో పడితే వాళ్ళతో వెళ్ళిపోవడానికి.
అయితే ఆ పడ్డానికి కూడా డౌట్ ఏందంటే మేడం, ఆడ పోయిన తర్వాత ఏమైందంటే.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.